ఓం సాయిరాం. శ్రీ సచ్చిదానంద సమస్త సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఈరోజు ఈ వీడియో ద్వారా ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. ధనుసు రాశి వారికి వీరి జీవితానికి సంబంధించిన ముఖ్యమైన అంశాలు ఏంటి, అదేవిధంగా ఈ 2025 సంవత్సరం ఫిబ్రవరి 24వ తేదీ సోమవారం రోజున ఈ యొక్క ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే ఈరోజు మీ జీవితంలో ఇలా జరగాలని రాసిపెట్టి ఉంది అంటే ఎటువంటి అనుకూల పరిస్థితులు, ఎటువంటి సానుకూల పరిస్థితులు అనేవి మీ జీవితంలో ఎదురవబోతున్నాయి, అలాగే మీ యొక్క జీవితంలో అనుకూలమైనటువంటి పరిస్థితులను ప్రతికూల పరిస్థితులుగా మార్చుకోవడానికి ఏం చేయాలి అనేటువంటి ప్రతి ఒక్క విషయం కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ప్రతి ఒక్కరూ జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి.
ఆర్థిక సమస్యలు, చెడు ప్రయోగాలు, శత్రు సమస్యలు, ఇలా ఏ సమస్య గురువుగారు అయితే చాలా చక్కగా మనకు ఫోన్ ద్వారానే జ్యోతిష్యం తెలుపుతారండి.
ప్రతి ఒక్కరూ ఏదో ఒక సమస్యతో బాధపడుతూనే ఉంటారు. అటువంటి వారి అందరికీ కూడా శ్రీ కోయెల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం అమ్మవారి యొక్క ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడినండి.
గురువుగారి యొక్క ఫోన్ నెంబర్ వచ్చేసి 8519906851. ఫోన్ ద్వారానే మనకు ఉన్నటువంటి సమస్యలకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని వితిన్ 24 అవర్స్లోనే మనకు రిజల్ట్ వచ్చేలా చూపుతారండి.
అది ఎలాంటి సమస్య అయినా కావచ్చు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషాలు, భార్యాభర్తల సమస్యలు, అత్తకోడళ్ళ సమస్యలు, ప్రేమికుల సమస్యలు, స్త్రీ పురుషుల వశీకరణ.
చాలా నమ్మకమైనటువంటి గురువుగారు, ఒక్కసారి ఆశ్రయించి చూడండి. ఇక వీడియోలోకి
వస్తే కనుక నా వీడియో కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్న వారంటే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ధనుసు రాశి అనేది రాశిచక్రంలోని 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు మరియు ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు ఈ ధనుసు రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి గురువు. ఏకాగ్రత, పట్టుదల, అభిమానము, కార్యదీక్షత ఈ రాశి వారి యొక్క మూల సూత్రములు. ఏది సాధించాలనుకున్నా అన్య భావన లేక ఏకాగ్రతతో కార్యములు సాధించగలరు. సూటిగా ప్రవర్తించుట తప్ప లౌక్యమే తెలియదు వీరికి. వీరు ఏ పనైనా కూడా నిర్మోహమాటంగా చేయగలరు. కానీ వీరికి వేరే అక్రమార్గంగా పనులు చేయడం వీరికి అస్సలు చేత కాదు. దానికి అసలు వీరు ఒప్పుకోలేరు కూడా. వీరు ఏ పనిలో అయినా మోసం జరుగుతుందంటే ఆ పనిని మధ్యలో అయినా వదిలిపెట్టేసి వచ్చేస్తారు. ఇలాంటి మోసాలు చేయడం వీరికి నచ్చదనే చెప్పుకోవచ్చు. దీనివల్లనే వీరి యొక్క జీవితంలో అనేక పథకాలు ప్రారంభించి మధ్యలోనే ఆపివేసి మరలా నూతన పథకాలు ప్రారంభించేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ విషయంలో వీరు తమ ప్రవర్తనను అస్సలు మార్చుకోరు. వీరికి ఎప్పుడూ కూడా పెద్దల ఆశీస్సులు తోడుగా ఉంటాయి. కానీ వీరు ఏ పనిని ప్రారంభించినా దానిలో మొదటిలోని విజయం సాధించుకోగలుగుతారు. మొదట అందరూ కూడా మంచిగా ప్రవర్తించి మధ్యలో వీరిని విడిచిపెట్టి అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. తాత్కాలిక ప్రతికూలతతో ఓర్పు, చిరాకు రానివ్వకపోవట వీరి యొక్క విజయమునకు అవసరమవుతుంది. న్యాయము, ధర్మము అనే పేర్లతో చిన్న చిన్న విషయాలు అందు కూడా పట్టుదలతో వీరు ఎటువంటి చెడు ఆలోచనలు లేకుండా ముందుకు వెళ్ళసాగుతారు. ధర్మము, సాహసము, పట్టుదల, సత్ప్రవర్తన వీరి యొక్క ముఖ్య లక్షణాలు. కానీ దీనికి భిన్నముగా ప్రవర్తించిన వారి ఎడల కఠినాత్మకంగా ఉంటారు వీరు. వీరిది తాత్కాలికమైనటువంటి క్రోధము. వీరికి మంచితనము, విశ్వాసము అంటే ఆత్మాభిమానం ఎక్కువగా ఉంటారు. ఇతరులు వీరి గురించి మంచిగా గొప్పగా చెప్పుకొనటం వలన పట్టుదల వీరికి ఎక్కువగా ఉంటుంది. ఓటమిని వీరు అసలు అంగీకరించరు. వీరికి ఎన్ని బాధలు వచ్చినప్పటికీ కూడా ఆ బాధ అనేది మొహంలో కనిపించకుండా వీరు ఎంతో కూడా సంతోషంగా ఉన్నట్లుగా ఇతరుల ముందు నటిస్తూ ఉంటారు. అందువల్ల వీరికి ఉన్నటువంటి పరిస్థితుల కన్నా కూడా ఎక్కువగా ధనవంతుల్ని, సుఖవంతులని ఇతరులు ఎవరైనా కావచ్చు, వారికి మాత్రం వీరి యొక్క జీవితంలో అవకాశాలు అనేవి వారి ఎత్తి చూపడానికి వీరి జీవితంలో అవకాశాలే కనిపించకుండా వీరు చేసుకోగలుగుతారు. ఇందువల్లనే వీరు నడి వయసు వచ్చేసరికి బంధువుల బాధ్యతలకు పైబడి తప్పించుకొనుటకు అభిమానం అనేది వీరికి అడ్డు వచ్చి ఇబ్బందులకు గురి అవుతూ ఉంటారు. ఒకచోట ఎక్కువ కాలం ఉండుట, పనిచేయుట, ఒకే వ్యక్తితో చిరాకు వీరికి వ్యక్తము చేస్తుంది. దానివలన వీరు కష్టాలు కూడా ఎదురయ్యేటటువంటి సమస్యలు కూడా కనిపించున్నాయి. వీరు ఉన్న చోటే కార్యక్రమంలో సమస్యలు తయారు సృష్టించుకోగలుగుతారు. కొత్త చోట్ల కొత్త కొత్త వ్యక్తులు ఎప్పుడూ కూడా అనుకూలంగానే ఉంటారు వీరికి. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే గనుక ఈ యొక్క ధనుసు రాశి వారికి ఈ 2025 సంవత్సరం ఫిబ్రవరి 24వ తేదీ సోమవారం రోజు దినఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. శ్రమతో కూడినటువంటి ఫలితాలు ఉంటాయండి. పనులు పూర్తవ్వాలంటే చిత్తశుద్ధితో వ్యవహరించవలసి ఉంటుంది. ఉన్నతమైనటువంటి ఆలోచనలు గొప్పవారిని చేస్తాయి. మనోధైర్యం కోల్పోకుండా కష్టపడితే విజయం సాధించుకోగలుగుతారు. అధికారుల వల్ల ఒత్తిడి అనేది పెరుగుతుంది. ప్రధాన విషయాలను నిర్లక్ష్యం చేయరాదు. అనవసరమైనటువంటి ఖర్చులను పెరగకుండా జాగ్రత్త పడాలి. ప్రయాణాల్లో జాగ్రత్తలు అనేవి అవసరమవుతాయి. ఆరోగ్యం సహకరిస్తుంది. నవగ్రహ ధాన్య శ్లోకం చదివితే మీకు శుభ ఫలితాలు ఉంటాయి. అదేవిధంగా తోటి వారి సహకారంతో అనుకున్నది సాధించుకోగలుగుతారు. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఒక ముఖ్యమైన పనిని ఎట్టికేలక పూర్తి చేయగలుగుతారు. ఇష్టమైనటువంటి దైవాన్ని స్మరించుకోండి. అన్ని పరిస్థితులు కూడా అనుకూలంగా మారుతాయి. ఇక తరువాత క్రీడలను, ఇతర అవుట్డోర్ కార్యక్రమాల్లో పాల్గొనడం ద్వారా మీరు కోల్పోయినటువంటి శక్తిని పుంజుకుంటారు. ఆర్థిక ఇబ్బందులు రాకుండా ఉండడానికి మీ బడ్జెట్కి కట్టుబడి ఉండండి. మీరు ప్రేమించే వారితో బహుమతులు ఇచ్చి పుచ్చుకోవడానికి మంచి అనుకూలమైనటువంటి రోజు. మీకు ప్రియమైన వారితో ఆహ్లాదకరమైనటువంటి సమయాన్ని గడుపుతారు అండి ఈరోజు. మహిళా సహ ఉద్యోగుల సహకారం కూడా బాగా ఎక్కువగా ఉంటుంది. మీకు పెండింగ్లో గల పనులు అన్నీ కూడా పూర్తి చేయడంలో సహాయపడతారు. ఈరోజు మీ కుటుంబ సభ్యులు మీ ముందుకు అనేక సమస్యలను తీసుకువస్తారు. కానీ మీరు మీ సొంత ప్రపంచానికి సమయము అనేది కొంతమేర కేటాయించవలసి ఉంటుంది. కానీ మీరు వైవాహిక జీవితంలో ఉన్నవారికి ఈరోజు మీకు అత్యుత్తమ అనుభూతిని చూపిస్తుంది. ఇక మీరు పాటించవలసినది ఏంటంటే ఆర్థిక పరిస్థితుల్లో మెరుగు చెందేందుకు సూర్యోదయ సమయంలో గోధుమలను తీసుకొని దానాలు అంటే దానం చేయండి. అది పూజారులకు దానం చేస్తే పురోహితులకు దానం చేయడం వల్ల మీకు మంచి ఫలితాలు ఉంటాయి. సంపద విషయంలో ఈరోజు అయితే చాలా ఒడిదుడుకులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కుటుంబంలో వైవాహిక జీవితం, వృత్తి, ప్రేమికులకు ఈరోజు చాలా విశ్లేషమైనటువంటి రోజుగా కనిపిస్తుంది. ఆరోగ్య సమస్యలలో కొన్ని ఒడిదుడుకులు అయితే ఏర్పడవలసి ఉంటుందండి. కాబట్టి మీకు శివారాధన ఎంతో మేలు చేస్తుంది. ఇక దానితో పాటు మీకు ఉన్నటువంటి సమస్యలు అన్నీ కూడా తొలగించుకోవడానికి మీకు ఉన్నంతలో పేదలకు దాన ధర్మాలు చేయండి. అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని పొందుకోగలుగుతారు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకుండా. అదేవిధంగా చూశారు కదా, ఈరోజు ఈ యొక్క ధనుసు రాశి వారికి ఈ 2025 సంవత్సరం ఫిబ్రవరి 24వ తేదీ సోమవారం రోజు దినఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది. Thank you for watching.